ఈ ఉమ్మడి అభ్యర్థిని కంపల్సరీగా గెలిపించుకుందామని కోరుకుంటున్నాం.
మీరు ఓడిపోకూడదు, మీ అందరూ కష్టపడి చేసాం. ఏం చేసాం? ఇవాళ మీరు అలా మారుతారు. ఏం చేసాం? ఏం కష్టపడి చేసాం?
మనం ముందుకెళ్లి పెద్దల్లో ఎంత కష్టపడి ఇద్దరం కలిసి కష్టపడి చెప్పాలో ఇప్పుడు అర్థమైందా మీ ఇద్దరికి?
చెప్తా చెప్తా
ఆదేశాల మేరకు మనం ఇద్దరం కలిసి వెళ్ళి కష్టపడి గెలిపించుకోవాలి ఉమ్మడి అభ్యర్థిని అండ్ ఈ కూటమిని.
ఓకే.
Thank you.
Srinivas గారికి శ్రీనివాస్ గారికి క్లారిటీ లేదు. నాకు డెబ్బై వేలు ఓట్లు వచ్చినాయి. ఇక్కడ ఓడిపోయింది నేను కాదు. ఇప్పుడు అడిగారు కాబట్టి నేను ఎక్కడ డీవియేషన్ అవునా, కంపల్సరీ డీవియేషన్ గా మాట్లాడాల్సి వస్తుంది. chandrababu నాయుడు ఓడిపోయాడు ఎప్పుడు? నేను మిగిలింది మాట్లాడను, అర్థమైపోయింది. ఎప్పుడు కూడా ఓటమి అతిరథ మహారథులు ఓడిపోయారు, ఒక వర్మ కూడా కాదు. ఈ జిల్లాలో అందరూ ఓడిపోయారు.
ఇప్పుడు ఆ ఓటమి అనేది లేకుండా ఈ ఉమ్మడి అభ్యర్థిని కంపల్సరీగా గెలిపించుకుందామని కోరుకుంటున్నాం.
ఇక్కడ ఉన్నా ఉన్నా ఉండండి ఉన్నా ఉండండి మీకు వచ్చిన ఇరవై ఎనిమిది వేలు, మీకు వచ్చిన ఇరవై ఎనిమిది వేలు.
కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించిన ఇరు పార్టీల కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా కార్యాలయంలో ఉండాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా కార్యాలయంలో ఉండాల్సిందే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవలసిందే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి.
కరెంట్ దమ్ము ఈ పక్కన ట్రాన్స్ఫర్ ఉంది కదా,
ఆ పక్క లాగు జాయిగా, అంతే, ఇంకెక్కువ లాక్కో.
కానీ అయితే రా బాబాయ్, దారి రా, వెళ్ళిపోతే నేను వెళ్ళను.
దీన్ని రేపటి
నేను అక్కడ అప్పటిదాకా ఏమి ఉండదు.
అదే ఉంటుంది, దెంగేసేద్దాం.
క్యాంటీన్ కదా
ఇది ఉండదు. నేను ఏదో పని అన్నాను, ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఏంటిది టికెట్ ఏది?
ఏ వెళ్ళిపోదామా? ఇంటికి వెళ్ళి వచ్చేద్దాం.
ఇలా ఇలా మంట రాకుండా ఇలా కెట్టాను. అది కాదు, ఇది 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 అలా అలా వస్తుంది, ఇక్కడికి వెళ్ళాం. సరే, అంతే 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 అంతే. ఒకసారి పెద్ద అయిపోతుంది మొత్తం.
నేను పూకులో పొడిచేస్తాను, నా కాకపోతే పోటేస్తాను.
మా కొత్తపేట నియోజకవర్గానికి ఏమి ఇవ్వకుండా ఏమి చేయకుండా మీలో మీరు నిర్ణయాలు తీసేసుకుని మీలో మీరు మాట్లాడేసుకుని జనసేన టికెట్ లేకుండా చేసి మాకు ఆలమూరు కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న ఎనభై వేల మంది, సుమారుగా ఎనభై వేల మంది కాపులు ఉండగా ఆ కాపులతో పాటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బోల్డు మంది ఉన్నారు.
మీలో మీలో నిర్ణయాలు తీసేసుకునే కొత్తపేట
కానీ ఏమి లేకుండా మా బండారు శ్రీను గారికి ఏమి మాట్లాడకుండా ఏమి చేయకుండా సీటు లేదు ఏమి లేకుండా అసలు మామూలుగా కూర్చుని మాట్లాడించకుండా ఈవేళ తెలుగుదేశం పార్టీ సీటు అనౌన్స్మెంట్ చేసి ఈవేళ మమ్మల్ని రోడ్డు మీద పాడేశారు.
ఒక రాష్ట్రంలో కొత్తపేట నియోజకవర్గంలో కాపులున్నంత ఇదిగా ఎవరూ లేరు. కానీ ఈ రోజున మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి మీరు సొంతంగా నిర్ణయాలు తీసేసుకున్నారు. ఇది ఎంతవరకు సబబు అని మేము అడుగుతున్నాం. మాకు బండారు సీని గారికి ఇక్కడ టికెట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము రోడ్ల మీద నిరసన చేస్తాం. మాకు టికెట్ ఇచ్చేంతవరకు మేము ఇది వదలం. మేము మాత్రం ఈ పార్టీ ఇది మాకు అవసరం లేదు. ఈ వేళ అయితే మాత్రం మేము రోడ్డు మీద నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
లేదు,
బండారు సీని గారికి టికెట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే కుదరదు.
టికెట్ ఇవ్వాలి, కుదరదు,
ఇది మాత్రం మీరు ఎక్కడ ఎలా పెట్టుకుంటారో పెట్టుకోండి. మాకు బండారు సీని గారికి టికెట్ ఇవ్వాలి, బండారు సీని గారికి టికెట్ ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇది మాత్రం వాస్తవం. ఇందులో జరగబోయేది ఏంటనగా ఈ రోడ్డు మీద ఈవేళ జరిగే నిరసనే మీకు ఒక సూచన.
కూర్చున్నా
రేపటి నుంచి ఇంకా వేరే వేరేగా జరుగుతాయి. ఇది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని నమ్ముకుని బక్కవాడు రోజు కూలి పనికి వెళ్ళేవాడు, ఒక రోజు గడితే రోజు గడవవాడు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన సెట్టుబాజీలు బీసీల నాయకుడు మన కలవచర్ల ప్రెసిడెంట్ జనసేన పార్టీ ప్రెసిడెంట్గా చేశాడు ఇతను. ఈవేళ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఒక గానుగ టైంలో వచ్చి నేనున్నాను అని మన పార్టీలో జాయిన్ అయ్యి ఎంతో మందిని కూలి పనికి వెళ్ళి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాడు. ఈవేళ ఈ జనాలందరికీ ఏ సమాధానం చెప్పాలో తెలియక రాత్రి నుంచి మన ఇంటికి అతని ఇంటికి కూడా వెళ్ళకుండా ఇక్కడ పార్టీ ఆఫీస్ కూడా దొరుకుతున్నాడు. దీన్ని బట్టి మన నాయకుడిని ఏం చేస్తారో మీరు పవన్ కళ్యాణ్ గారు మీరే చేయండి. ఇంకా మాట్లాడబోయా నువ్వు ఒకసారి.
పవన్ కళ్యాణ్ గారు చాలా అన్యాయం చేశారు సార్ పార్టీకి. బండారు శ్రీనివాస్ గారికి టికెట్ గెలి కలిసి టికెట్కి మీరు తప్పు చేసి మీరు ముప్పై వేలు ఓట్ల మెజార్టీతో నగ్గిన టికెట్ని మీరు ఏమనుకుని మీరు చేశారో తెలియదు కానీ హండ్రెడ్ పర్సెంట్ నగ్గిన టికెట్ని మీరు కాపులు మొత్తం తాకట్టు పెట్టేశారండి. ఈ విషయంలో మాత్రం ఎనభై వేలు ఓటింగ్ కావాలా మినిమం మా బీసీ ఎస్సీ సర్టిఫికేట్ సంఘాలు అన్నీ కూడా మీకు మేము పొత్తు మేము కలిసి మీ మీకు మీ మీకు మేము కలిసాం. కలిసిన ఇల్లు కూడా లేకుండా చేసి మొత్తం ఈ మండలాలు అన్నీ కూడా మీరు మొత్తం తాకట్టు పెట్టేశారు. ఏ రకంగా మీరు తాకట్టు పెట్టారు అనేది ఎవరికీ తెలియదు. పక్కాగా ప్యాకేజీ ప్యాకేజీ అంటే వైసీపీ వాళ్ళు మీరు ఆ ప్యాకేజీని నికరం చేశారు. ఇవాళ పక్కాగా మీరు ఆ ప్యాకేజీని నికరం చేసి ఇవాళ పక్కాగా అమ్మేసుకున్నారు అనుకుని మొత్తం అంతా క్లియర్గా తెలిసిపోయింది. మీరు chandrababu నాయుడు గారు కుమ్మక్కై మీరు ఇద్దరు కూడా నైట్ నైట్ టికెట్ వెలుగొచ్చే వరకు టికెట్ మాదనుకున్న టికెట్ని తెల్లారి పదకొండు గంటల సమయంలో మీరు టికెట్లు మార్చి చాలా ఘోరాతి ఘోరంగా ఈ జనసేన కార్యకర్తలను అందరినీ కూడా చాలా ఆశ్చర్యం పాలు చేశారు. రోడ్ల మీద తిరగకుండా చేశారు. ఇవాళ మన పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక గిట్టగలిగిలా మీరు చేశారు. ఇది చాలా అన్యాయం అనేది జరుగుతుంది. మీరు టికెట్ పొత్తులో భాగంగా కూడా ఇరవై నాలుగు టికెట్ ఇరవై నాలుగు సీట్లు అంటే చాలా చాలా ఘోరాతి ఘోరమైన దారుణం ఇది.
నగ్గి టికెట్లు తీసుకుంటాం మానేసి మీరు నక్కని టికెట్లు ఇరవై నాలుగు టికెట్లు ఎక్కడ పోటీ చేద్దామని తీసుకున్నారు మీరు. నగ్గి టికెట్లు పక్కాగా కొత్తపేట ఇవన్నీ నగ్గి టికెట్లు, బొమ్మిడి వేరం టికెట్లు కానీ ఇవన్నీ నగ్గి నగ్గి టికెట్లు కాదని ఏ రకంగా మీరు మీరు ఏ రకంగా ఆలోచించారు, ఏ రకంగా సలహాలు ఇచ్చారు? మీకు పక్కాగా మోసం, ఇది మోసం జరిగింది. ఆ మోసంలో మీరు పడ్డారా లేకపోతే మీరు మాకు కావాలని కాపు సంఘాలు, బీసీఏలు, ఎస్సీలు మొత్తం కావాలని మీరు మమ్మల్ని అందరం తాగడెట్టారు. మాకు ఇవాళ మేము నిరసన చేసేది ఏంటంటే మాకు శ్రీ బండారు శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వాలి మీరు.
టికెట్ ఇవ్వండి.
మాకు ఎట్టి పరిస్థితిలో కూడా ఇక్కడ మమ్మల్ని అందరూ రోడ్డు ఎక్కించారు మీరు.
నాకు
ఇవాళ మేము ఈ రోడ్డు ఎక్కి తిరగాలని మీరు టికెట్ అవ్వక మీద మేము నిరసన చేస్తాం, ధర్నాలు చేస్తాం, మీకు కటౌట్లు చింపేస్తాం, రోడ్ల మీద కూర్చుంటాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీరు మాత్రం మమ్మల్ని అందరిని నమ్మేశారు. మిమ్మల్ని నమ్ముకొని మేము రోడ్డు ఎక్కి వచ్చాం.
వైసీపీ వాళ్ళు ఎలాగైతే
వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ మమ్మల్ని ఎవరు ఈ టికెట్ మీకు ఇలా పోయిందని ఒక్కరొకరు సానుభూతి లేకుండా మమ్మల్ని మా వంకలు చూసి నవ్వుతున్నారు జనం. మమ్మల్ని ఏలం చేస్తారు, ఏళ్ళ ఏలం చేసేలా మీరు చేయరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏంటిది? మేము మీ మొఖం చూసి మేము వచ్చినందుకు ఎలా చేస్తారు, మమ్మల్ని మమ్మల్ని అమ్మేస్తారా? టీడీపీ వాళ్ళు ఏంటి, వైసీపీ వాళ్ళు ఏంటి, మమ్మల్ని ఎలా చేస్తారు? మీ చరిత్ర అయిపోయింది. మీరు మూడు ముక్కలు బ్యాచ్ అంటున్నారు మమ్మల్ని. ఏ కారణం చేత మీరు మమ్మల్ని ఏమని చూసి మమ్మల్ని తాగడెట్టేయగలరు?
ఏ వైసీపీ ఏ వైసీపీలో అయితే
ఏదే వైసీపీ వాళ్ళు మీరు కావాలని మమ్మల్ని అడ్డు పెట్టుకుని ఏదో గెలుద్దామని వాళ్ళు చూస్తున్నారు. టీడీపీ వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతారు, మాకు మా కాళ్ళ కింద అంటారు, ఏళ్ళు అంటున్నారు. అంటే మేము పేకాట ఆడుకుంటే జోకల కింద ఉన్నామా మేము? అందరి కింద మేము మిమ్మల్ని నమ్ముకుని కదా మేము వచ్చాం. మా బండారు శ్రీనివాస్ గారు అఖండ మెజార్టీతో నగ్గుతాడు, ఇరవై ముప్పై ఏడు ఓట్లు మెజార్టీతో నగ్గుతాడని మీకు ఆల్రెడీ రిపోర్ట్లు వచ్చి అన్నీ వచ్చు. ఈ అనుకున్న టికెట్ ఇచ్చిన అదే మేము హామీ ఇస్తున్నాం. మీకు టికెట్ ఇవ్వడం మేము ముప్పై వేలు మెజార్టీతో నగ్గిస్తాం.
మీరు టికెట్ ఇవ్వండి, మేము నగ్గిద్దాం, మేము నగ్గి చూపిస్తాం.
మీరు ఏమి చూసి చేశారో అది ఖచ్చితంగా మాకు తెలాలి. అది మీరు శ్రీనివాస్ గారితో కాంటాక్ట్లో ఉండాలి, మాట్లాడాలా.
ఏ వైసీపీ పార్టీ అయితే మిమ్మల్ని
ఆయన మాట్లాడాలి. శెట్టిబలిజ సంఘాల్లో బీసీ ఎస్సీ అన్ని కులాలకు ఒక శెట్టిబలిజ నుంచి గుత్తుల నాగేశ్వరరావు మాట్లాడుతున్నానండి. కానీ ఇది చాలా దారుణ దారుణంగా అప్పుడు చాలా అన్యాయం ఉండేది. బండారు శ్రీనివాస్ గారు టికెట్ ముప్పై వేల ఓట్ల మెజార్టీతో నగ్గి సీట్ని మీరు అతి ఘోరంగా నాలుగే టికెట్లు అనౌన్స్మెంట్ చేసి మీరు ఇక్కడ అటర్ బ్లాక్ చేస్తారండి. మంత్రాలు చదివినాడు చదివేయండి chandrababu నాయుడు మొత్తం తొంభై తొంభై నాలుగు టికెట్లు. మీరు ఏం చేస్తారు? పక్కన కూర్చొని లిస్టు చదివితే బ్రాహ్మణులు చదివినాడు చదివేస్తాడు, పొలోహని చదివేస్తుంటే మీరు నాలుగు టికెట్లు చదివి పక్కన పెట్టారు. అలా ఏం తీసుకున్నారు? పక్కాగా ప్యాకేజీ పవన్ కళ్యాణ్ అని పక్కాగా మమ్మల్ని అందరిని ఉడికిస్తున్నారు జనం. ఏ కారణం చేత మీరు నాలుగు టికెట్లు అనౌన్స్మెంట్ చేయాలి ఏంటి సార్? మీరు ఏది ఏది ఘోరాతి ఘోరంగా బండారు శ్రీనివాస్ గారు టికెట్ నగ్గి టికెట్ ఇక్కడ బోల్ బెట్టింగ్లు టీడీపీ వాళ్ళు మా మీద పందాలు వేస్తున్నారు. వేసుకోండి, ఐదుకి పది లక్షలు కోచు, లక్షకి రెండు లక్షలు కోచు టికెట్ ఇక్కడ మాదే అని పందాలు వేస్తుంటే మేము శాంతంగా ఉండాలా, మౌనంగా ఉండాలా? మా అధ్యక్షుడు కొందరు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారో అది మేము చేద్దామని నిశ్చేతంగా ఉన్నందుకు మాకు కాళ్ళు నరికేసి మొత్తం ఈ రకంగా చేశారు. ఎలా టీడీపీ వాళ్ళు కూడా మాకు ఏలం చేసి ఘోరాతి ఘోరంగా.